Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gutti vankaya kura అనేది ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా చాలా ఈజీ వేలో. అలానే ఈ రెసిపీ మనకి చాలా తొందరగా కూడా తయారవుతుంది. అలానే ఈ కర్రీ అనేది రైస్లోకి అలానే చపాతీలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. చూసారు కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మనం దీనిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికోసం నేను ఒక పావు కేజీ వరకు వంకాయలు అనేవి ఇలా చిన్న సైజులో ఉన్నవి తీసుకున్నాను. ఇలా చిన్న సైజులో ఉన్నవి తీసుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీనికోసం నేను ఒక గిన్నెలో వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని ఇందులో కనుక వంకాయల్ని కట్ చేసి వేస్తే మనకి బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మనం వంకాయల్ని ఇలా 4 భాగాలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి మనం ముందుగా వాటర్ రెడీ చేసి పెట్టాం కదా, ఆ వాటర్లో వేసుకోవాలి. ఇక్కడ మీరైతే కట్ చేసేటప్పుడు చూసుకోండి, ఏమైనా పురుగు వంటివి ఉంటే వాటిని ఆ భాగం వరకు తీసి పాడేయండి. ఇలా మొత్తాన్ని కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి మసాలా అనేది రెడీ చేద్దాం. ఒక మిక్సీ జార్లో ఒక 4 పెద్ద ఉల్లిపాయలు అనేవి ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటా, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకో 2 ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా అల్లం, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే దాల్చిన చెక్క, లవంగం, అలాగే జీలకర్ర, ధనియాలు, గసగసాలు, మీ దగ్గర ఏవైతే గరం మసాలాకి సంబంధించిన స్పైసెస్ అనేవి ఉంటాయో అవి మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిని మూత పెట్టుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులో 3-4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకోండి. తర్వాత మనకి ఇవి చూసారు కదా, వంకాయలు అనేవి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ముక్క అనేది కొద్దిగా మెత్తపడుతుంది. అప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని మరీ బాగా వేయించేయకూడదు. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది. అలా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అనేది వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా అనేది మనకి పచ్చి వాసన పోయే వరకు, అలానే ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్, అలానే 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం. మీకు స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు అనేది తీసుకొని ఆ వాటర్ అనేది మనం వేయించుకున్న మసాలాలో యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలాలో యాడ్ చేసిన తర్వాత మనం ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు అనేవి ఇందులో యాడ్ చేయాలి. చూసారు కదా, ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని మనం దీనిపైన మూత పెట్టి ఒక 5-6 నిమిషాలైనా సరే అలా మూత పెట్టి ఉడికించండి. ఇలా మనకి 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత మనకి ఇది ఆయిల్ అనేది పైకి తేలే వరకు అలా ఉడికించండి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది ఇలా బయటికి రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనం దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. మనకి ఎప్పుడు గుత్తి వంకాయ తినాలనిపించినా సరే ఇలా చాలా ఈజీగా చేసేయచ్చు. అలాగే మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అలానే మా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పక్కన సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, దాన్ని కనుక ఆన్ చేశారంటే మీకు గంట సింబల్ వస్తుంది పక్కన. ఆ పక్కన వచ్చిన గంట సింబల్ని కనుక క్లిక్ చేస్తే మీకు ఆల్ అన్న ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్న ఆప్షన్ కనుక ఆన్ చేసి పెట్టుకుంటే మేము ఏ వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుంది. చూసారు కదా, చాలా టెంప్టింగ్గా ఉంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకైతే ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching friends. Bye bye.